గౌరవ చైర్పర్సన్ గారికి మన ప్రీతమ నాయకులు శాసనసభ్యుల వారు గౌరవ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి గారు
మేము అది అడగలేదు సార్.
ప్రస్తుతానికి కాల ఇంకా అవుతుంది, స్టార్ట్ చేస్తారు, వర్షాలు ఆగిన తర్వాత స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు దేనికి ఇస్తారు? ఇప్పుడు ఆల్రెడీ మన ఇది వచ్చింది కదా, జేసీబీ వచ్చింది కదా, కొన్నారు కదా.
ఏదన్నా అంటే జేసీబీతో కాంట్రాక్టర్ అయినా జేసీబీతో పెట్టి చేయించాలని నేను చెప్తున్నాను అన్న, నేను చెప్తున్నా.
కాదు సార్, మనకు మున్సిపాలిటీకి ఉందా లేదా జేసీబీ?
జేసీబీ ఇప్పుడు వచ్చింది, ఈరోజు ఓపెన్ చేసాం అన్నా.
చేశారు కదా, రేపు నుంచి మొదలు 1,00,000 రూపాయలు మిగిల్చినట్టు అవుతుంది కదా సార్.
కరెక్టేనన్నా, 1,00,000 రూపాయలు నేను మిగిలిస్తాను, పెట్టిస్తాను. కానీ ఒక్క రేగు పోయి 6, 5 పరిధిలో ఉన్న పంచేడు రోడ్డు నుండి పీర్లకాల వరకు సైడ్ లైన్ పూడికి తీయడకు 1,00,000 రూపాయలు కేటాయించుటకు తీర్మానం. ఇది 3/10/2024 ద్వారా ఆమోదము పొంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిచే సాంకేతిక ఆమోదం పొంది ఉన్నది. కావున తదుపరి సదరు పనిని నామినేషన్ పద్ధతి. ఈరోజు ఈ సాధారణ సమావేశము మన గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను. సెలవు.
కౌన్సిలర్ వరకు సార్.
అప్లికేషన్స్ తీసుకున్నప్పుడు ఒక కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇచ్చేసాము, ఇది చైర్మన్ గారి రాటిఫికేషన్ అనేటప్పుడు ఆ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషను, ఇంజనీర్ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషను, ఆ కాలువ ఎంత లోతు తీస్తున్నారు, ఎంత చేస్తున్నారు అనేది ప్రతి ఇప్పుడు ఎవరైతే కౌన్సిలర్స్ ఉన్నారో ప్రతి కౌన్సిలర్కి ముందే పంపించండి అజెండాతో కూడా.
ఇస్తాం
దాని డీటెయిల్స్ ఉండాలి. డీటెయిల్స్ లేకుండా మీరు 4.5 లక్ష 5 లక్షలు అని చెప్పి రాయడం అది కరెక్ట్ కాదు, సరేనా? అది మీరు కూడా వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేం లేదు, మన బాధ్యత కూడా ఉంది. అది ఏ దానికి ఎంత పెడుతున్నాం, దానికి ఏం చేస్తున్నాం, ఏది చేస్తే ఈ అమౌంట్ మీరు ఖర్చు పెడుతున్నారు అనేది ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఊరికే జస్ట్ 4.5 లక్ష 5 లక్షలు కోటి రూపాయలు అంటే అది కుదరదు. నెక్స్ట్ టైం నుంచో లేకపోతే తర్వాతనో మీరు ఎస్టిమేషన్
అలా మీకు ఎస్టిమేషన్ ఇప్పిస్తానన్నా, దాని ప్రకారం చూడండి
సార్
ఇవ్వండి,
ఒకసారి.
ఎస్టిమేషన్ మీరు 4.5 లక్షలు పెట్టుకోండి, 10 లక్షలు పెట్టుకోండి, వర్క్ జరిగిందా లేదా అనేది నేను అడిగేది
ప్రతి ఒక్కరికి ఇవ్వండి, ప్రతి కౌన్సిలర్కి ఇవ్వండి.
జరిగిన ప్రకారమే వెళ్తాను
సార్. జరిగిన ప్రకారం ఇప్పుడు ఇస్తానని చెప్పారు సార్. నేను ప్రశ్న చేశాను, ఇప్పుడు ఇస్తానంటున్నారు ఎమ్మెల్యే గారి ముందర.
అన్నా. ఇప్పుడు కాదనా, కాదనా అన్నా,
అదే నేను అడగలేదు, బిల్లులు చేయరా? నేను అడగలేదు, బిల్లులు చేయరా మీరు సార్?
బిల్లు చేసేటప్పుడు రేపు బిల్లు అడుగుతారు కదా మీరు, రేపు బిల్లే అడుగుతారు కదన్నా మీరు, మీకు బిల్లే మీకు చెప్తారు కదన్నా.
సరే సార్, అవన్నీ సార్. ఎవరు సార్? ఏ సార్, ఇప్పుడు నేను ఓచర్లు అడిగాను మిమ్మల్ని, ఈ రోజు కూడా ఓచర్లు ఇచ్చారు.
కాదన్నా, మీకు బిల్లే ఇస్తారు కదన్నా. ఏదన్నా అన్న ఇది మాట్లాడండి, నేను చెప్తానా?
సరే సార్, నేను అడిగిన దానికి ఓచర్లు అడిగారు, క్యాష్ బుక్ లేదన్నారు.
ఇస్తాను, ఇస్తానులే.
క్యాష్ బుక్ ఎవరి దగ్గర ఉంది సార్?
క్యాష్ బుక్ ఎవరి దగ్గర ఉంది?
గతంలో కమిషనర్ గారిది క్యాష్ బుక్ సంతకాల కోసం ఎల్లుండాడు మా మనిషి మంచి పాటు
సార్ సార్ క్యాష్ బుక్ ఈ రోజుకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. 6 నెలలు వచ్చి, ఈ గవర్నమెంట్ వచ్చి 6 నెలలు, మీరు వచ్చి 6 నెలలు అవుతుంది. క్యాష్
3 నెలలు
3 నెలలే పాపం,
బుక్ ఈ రోజు కూడా మీరు తెప్పించుకోలేదంటే
3 నెలలే నాన్న,
3 నెలలే పాపం, ఎక్కువ బాధ స్టార్ట్ అవుతుంది
3 నెలలే అది రాలేదు కదా క్యాష్ బుక్ ఈ రోజు కూడా.
నేను ఇప్పిస్తాను,
ఏం సార్,
ఇస్తాడే
నేను ఇస్తాను.
ఏం సార్ ఎప్పుడు అంత చేతులు కలిపిన తర్వాత, అంత అయిపోయిన తర్వాత సార్
అతని దగ్గర క్యాష్ బుక్ వచ్చింది, అతని దగ్గర క్యాష్ బుక్ వచ్చిన పాటు నీకు వెంటనే ఇస్తాను.
అమ్మా. గత ప్రభుత్వంలో గతంలో జరిగిందంతా ఓచర్ల మీద మొత్తం డబ్బులు తీసుకుని తినేశారు. ఓచర్ల మీదనే.
మొత్తం వచ్చింది ఈ రోజు కూడా.
అది మేము అడిగితే దానికి సమాధానం లేదు, లెక్క లేదు, పక్కా లేదు. మేము పోయిన మీటింగ్లో కూడా అడిగాము, సరే అయిపోయింది. మొన్న ఇదే కౌన్సిలర్ వచ్చి మీకు ఒక మాట అడిగారు, ఏమని సార్, పాత వర్కులు జరిగినాయి కదా జనవరి నుంచి మార్చి దాకో ఫిబ్రవరి దాకో, దానికి సంబంధించిన ఓచర్లు ఇవ్వండి అని చెప్పి. ఓచర్లు లేవు. ఏడున్నాయంటే రమణబాబు గారు కాడ ఉన్నాయి, పాత కమిషనర్ కాడ. ఆ పాత కమిషనర్తో ఏం పని మనకు అసలు?
ఆయన ఎందుకు తీసుకుపోతాడు?
పాత కమిషనర్తో మనకేం పని అసలు? ప్రతి దానికి ఒక దగ్గర సిమెంట్ రోడ్డు వేశారు మన దగ్గర, దానికి 70,000 రూపాయలు రాసుకున్నారు, ఓచర్ల మీద తీసేసుకున్నారు. చైర్పర్సన్ కూడా తెలియదు ఆ విషయం, ఎవరికి తెలియదు. చెట్లు మొక్కలు నాటి దగ్గర వచ్చేసి మొత్తం మొక్కలు నరికేశాడు, 3,70,000 రూపాయలు తీసుకున్నాడు. దానికి లెక్క లేదు, పక్కా లేదు. ఇవన్నీ అడిగితే బాధ కలగతాయి వీళ్ళకి. ఇది ఒకటే కాదు, లేఅవుట్ పరిస్థితులు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం మీకు ఇస్తాను. ప్రతి లేఅవుట్లో 10% వదలాలా, ఇదే కమిషనర్ గారికి తెలుసు. మొత్తం 2 లేఅవుట్లు ఉన్నాయి, ఆ లేఅవుట్లో 10% వదలాల్సింది ఆయన వదలలేదు, అది కూడా గమ్మున్నాడు.
అది ఒక్క నిమిషం అన్న. అది మాత్రం నేను డే 1 నుంచి చెప్తున్నాను. ఈరోజు దానికి నేను కమిట్ అయి ఉన్నాను. లేఅవుట్ అనాథరైజ్డ్గా వేయడానికి లేదు.
సరే అమ్మా, ఆల్రెడీ ఇప్పుడు వేస్తున్నారు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నాయి.
ఎవరైనా వేసుంటే అన్న ఒక నిమిషం ఉండండి. చూడు, ఆల్రెడీ 6 months back వేసినట్టు నాకు తెలియదు.
ఆల్రెడీ 6 months back కాదు నేను చెప్పేదమ్మా, ఇప్పుడు కొత్తగా వేసారు, రీసెంట్గా వేస్తున్నారు.
ఇప్పుడు వేసారు, కొత్తగా వేసారు మేడం. రీసెంట్గా 2 లేఅవుట్లు వేసారు మేడం.
రీసెంట్గా వేస్తున్న దానికే నేను అడుగుతున్నాను.
కాలువలు పూర్తయ్యి మరి వేసారు.
ఏ దానికి రిజిస్ట్రేషన్లు కూడా అయిపోతున్నాయి.
డ్రైన్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మరి చైర్పర్సన్ గారు ఏం చేస్తున్నారు, కమిషనర్ గారు ఏం చేస్తున్నారు అర్థమే కావట్లేదు.
ఏం సార్?
రెండోది ఇంకోటి కూడా అమ్మా, అది పేరు ఎవరిదో కాదు, కనకం రమణారెడ్డి అని చెప్పి ఎకరా చిల్లర 3 ఎకరాల చిల్లర సైట్ అది కృష్ణా పక్కనే ఉంది. దానికి మొత్తం వేసేశారు.
వేసారు,
కాలువలు మొత్తం ఉంది, ఇది ఇరిగేషన్ కాలువ మొత్తం పూడ్చేశారు, మొత్తం చేశారు.
మొత్తం పూర్తి చేశారు,
ముందర గుడపడి కాలువ, ఇది కాలువ ఉంటే ఆ కాలువ మీద ఇది కాంక్రీట్ వాల్ కట్టేశారు.
కట్టేశారు.
అదే కానీ మనకు ఆ స్థలం కానీ వదిలి ఉంటే మేము కొట్టు కట్టుకుంటాం, 25 కొట్లు వస్తాయి మనకి. ఈరోజు రాజేశ్వర సినిమా హాల్ ఉంది, అది కూడా డిస్మాండ్లింగ్ చేసేశారు. అది ఏం చేస్తారో రేపు మున్సిపల్ అసలు నుడా ఫండ్స్లో నుడా గ్రాంట్లో పెడుతున్నారా, డిటిసి అప్రూవల్ చేస్తున్నారా, లేదా మున్సిపల్ అప్రూవల్ చేస్తున్నారా, మనకైతే తెలియడం లే. ఏ అప్రూవల్ చేసుకుంటున్నారు మీరే? అసలు మీరు చేయాల్సిన పని కూడా మమ్మల్ని అడగడం ఏంది, తప్పు కదా అది.
ఎన్ఓసీలు ఇస్తున్నారో లేదో కూడా తెలియదు సార్. ఎన్ఓసీ లేకుండా ఎట్ట కడతారు సార్ వాల్స్?
అసలు ఇంకోటి కూడా అమ్మా, ఇప్పుడు ఇంకోటి కూడా జరుగుతుందమ్మా. ఇప్పుడు నేనే స్థలం కొన్నాను, ఆడ అనాథ లేఅవుట్ స్థలం నేనే కొన్నాను. కొనుక్కున్న తర్వాత 14% మళ్ళీ నేను నగర పంచాయతీకి ట్యాక్స్ కడుతున్నా.
ఎందుకు కట్టాలి నేను? అదే నుడా అప్రూవల్ కానీ నేను కట్టాల్సిన అవసరం లేదు కదా. ఈ విధంగా అన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే కనీసం మొత్తం టోటల్ మీద గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ 50 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ నా కాడ ఉండే మీ పేరు మీద ఒక అర్జీ తయారు చేసి ఉన్నాను.
విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అమ్మా, దయచేసి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అమ్మా ఈ మున్సిపాలిటీ మీద. ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయి అది మేము అడుగుతున్నామ్మా.
అసలు విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టాలి అసలు ముందు మున్సిపాలిటీ మీద.
మీకు ఆ మచ్చరాని బాకండి, దేనికైనా మిమ్మల్ని పిలిచి మీరు వస్తేనే మా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అమ్మా.
ఏ రోజు కూడా మున్సిపాలిటీ కరెక్ట్గా చేయటం లే, ఏ పని సక్రమంగా లేదు.
మీరు దాన్ని చెప్పండి ధైర్యంగా.
ఒక పారిశుద్ధ కార్యక్రమం మాత్రం నీట్గా జరుగుతుంది, మిగతా పనులు ఏమీ జరగటం లే. కోటి రూపాయలతో మేము చెన్నూరు రోడ్డు 2 సైడ్ డ్రైన్స్ కట్టాము. ఈ రోజు ఆ డ్రైన్స్ ముందర వచ్చేసి ఆక్యుపేషన్ చేసేసి మొత్తం ఎంక్రోచ్మెంట్ చేసేసి ఉంటే వాళ్ళు వచ్చి స్లాబ్లు వేసుకులాగా పనులు చేసుకుంటా ఉంటే ఆ నీళ్లు మొత్తం సెంటర్ నిలబడిపోతాయి. వారు వస్తే పడవలాగా మేము పడవలాగా వేసుకోపోవాలి ఊళ్ళోకి, నడిచిపోవడానికి కూడా లేదు. ఎందుకంటే మొత్తం ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కమిషనర్ గారిది. ఆయన ఉదయాన్నే 6 గంటలకు లేచి తిరుగుతున్నాడు. ఏం ప్రయోజనం? చేయాల్సిందిగా చేయండి.
ఏం
డ్రైన్ మీద దాదాపు ఒక అంకణం 2 అంకణాలు జరిగేసి ఉంటారు. ఇప్పుడు అవన్నీ మనం పగలగొట్టి వీళ్ళందరూ
పగలగొట్టాలా సిల్ట్ తీయడానికి?
కాదమ్మా, ఈ జేసీబీ పోవాలంటే తీయలేదు,
కొన్ని అడుగులు కూడా కట్టేస్తున్నారు కాలువ కూడా, కాలువ మీద కూడా పెంచి కట్టేస్తున్నారు.
ముందుకు కట్టేస్తున్నారు, దాన్ని అయితే తీయాలి.
కాలువ మీద పెంచి కట్టేసి ఉన్నారు మేడం.
కాలువ కూడా కనపడదు, మనిషి కూడా వెళ్ళడు లోపలికి.
అవన్నీ ఇప్పుడు తీయాలి.
మరి ఎలాగ మీరు ప్రొక్లైన్తో తీయమంటున్నారు?
ముందర అంటే అమ్మా తీస్తే ఆక్రమణ తొలగించమని, ఆక్రమణ తొలగించి చేయించమని చెప్తున్నాం.
అంటే వర్షాకాలము కాలువలు పూడిపోయి ఉన్నాయి, అవి ఆక్రమణలు తొలగించి ఆ సిల్ట్ తీసేది ఎప్పుడు?
అమ్మా ఇప్పుడు అవి చేసినా కూడా మనుషులు పారేసి తీయాలన్నా కూడా కుదరదమ్మా, అంత గట్టి పడిపోయి ఉన్నాయి.
అంటే ఇప్పుడు అసలు ఆ సిల్ట్ తీలేరా?
తీయలేరు కూడా తీయలేరు మా,
తీయలేరు మేడం, మనుషులైతే తీయలేరు మేడం.
మనుషులు తీలేరు.
లక్ష రూపాయలు తీయలేరమ్మా, చాలా లోతు ఉంది.
చాలా డ్యామేజ్ అయిపోయింది లోతు, చాలా పూడికైతే చాలా.
ఊరు ఊరుకునే పైన తీసుకోపోవడమే.
కానీ ఆ సిల్ట్ తీయకపోవడం వల్ల ప్రజలకి ఏమి ఇబ్బంది లేదా?
నీళ్ళు అయితే మెయిన్ రోడ్లో నీళ్ళు ఆగుతున్నాయి మేడం.
అంటే మెయిన్ రోడ్డు మీద నీళ్ళు నిలబడిపోతున్నాయమ్మా.
నీళ్ళు నిలబడుతున్నాయి, తీయాలి కదా.
నీళ్ళు దానికంటే ఇప్పుడు తీయాలంటే ఆ నీళ్ళు పోవటం లేదమ్మా, అన్నీ తీయాల. ఆ 5-6 అడుగులు లోతు ఉంది అది, కాలువ పూడిపోయి మనుషులు అంతమంది తీయలేరు. అది
ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి వాళ్ళకి అనామతులుగా మీరు శాలరీస్ పే చేస్తున్నారు.
అదే అదే ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం.
దాదాపు 50 లక్షలు పే చేశారు. అదే 50 లక్షలు కానీ ఉంటే వీధి లైట్లు వేయించే వాళ్ళము, సైడ్ డ్రైన్స్ క్లీన్ చేయించే వాళ్ళము. వాళ్ళ లిస్ట్ ఏంటి? పర్సనల్ వర్కులకు ఉపయోగించుకుంటారా మున్సిపాలిటీ స్టాఫ్ని?
వర్కర్స్ కూడా చాలా మంది చేయడం పని.
మన పర్సనల్ వర్క్ ఉపయోగించుకోవడానికి కాదు సార్. మున్సిపల్ ఎప్పుడైనా శానిటైజేషన్ 6 నెలలకు ఎందుకు తీస్తున్నారు అని అంటే స్టాఫ్ సిబ్బంది కొరత, ఆ మున్సిపాలిటీలో ఆదాయాలు లేవు. ఎందుకు ఆదాయ వనరులు లేవు సార్? ఎందుకు మీరు అభివృద్ధి చెందడానికి మీరు మార్గాలు చూపించట్లేదు? ఫ్లెక్సీలు ఆ వంతెన కడతా ఉన్నారు, ఫ్లెక్సీల మీద ట్యాక్సులు పే చేయొచ్చు కదా మీరు. ఇప్పుడు మన లైటింగ్ దగ్గర ఫ్లెక్సీలు వేస్తున్నారు సార్, వాళ్ళ దగ్గర ట్యాక్స్ పే చేయొచ్చు కదా మీరు.
అది యాక్చువల్గా ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా ఫ్లెక్స్లు పోల్స్కి కట్టడం, ఎలక్ట్రికల్ పోల్స్ కట్టడం ఒప్పుకోబాకండి, అది కరెక్ట్ కాదు.
కొంచెం
ఏ రాజకీయ నాయకులు కట్టమని చెప్పరు, కట్టినా మీరు ఒప్పుకోకుండా ఉండడం మీ బాధ్యత. అది తెలిసి తెలియకుండా ఎవరైనా కట్టినా మీరు మాత్రం ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ పోల్స్కి మీరు ఫ్లెక్స్లు కట్టిన దానివల్ల ఏమవుతుందంటే ఇది ఎవరు రాజకీయ నాయకులు కావాలని మీరు ఇక్కడ కట్టండి ఫ్లెక్స్లు అని చెప్పం మేము. మీరు కడుతున్నారు, కట్టినప్పుడు అది చూసి మీరు ఇంపించాలి. లేదంటే ఆ పోల్స్కి కట్టిన దానివల్ల యాక్సిడెంట్లు అవుతాయి. మిగతా అన్నీ ఏం జరిగినా పర్వాలేదు, మనుషులకి ప్రాణాంతకం అయ్యే అంతవరకు మనం ఫ్లెక్స్లు కట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎక్కడ కూడా ఎలక్ట్రిక్ పోల్కి ఏ ఏ మండలంలో కూడా ఎలక్ట్రిక్ పోల్కి అనేది ఫ్లెక్స్లు కట్టనే కట్టద్దు. మీ దగ్గర అసలే కట్టించబాకండి.
సార్.
మొత్తం డివైడర్లకి ఎలక్ట్రిక్ పోల్స్కి ఫ్లెక్స్లు కట్టకూడదు అంతే.
సార్, 8వ ఐటెం పెట్టున్నారు.
సరే అయిపోయింది. మొన్న ఇదే కౌన్సిలర్ వచ్చి మీకు ఒక మాట అడిగారు, ఏమని సార్ పాత వర్కులు జరిగినాయి కదా జనవరి నుంచి మార్చి దాకో ఫిబ్రవరి దాకో దానికి సంబంధించిన ఓచర్లు ఇవ్వండి అని చెప్పి. ఓచర్లు లేవు. ఏడున్నాయంటే రమణబాబు గారు కాడ ఉన్నాయి, పాత కమిషనర్ కాడ. ఆ పాత కమిషనర్తో ఏం పని మనకు అసలు?
ఆయన ఎందుకు తీసుకుపోతాడు?
పాత కమిషనర్తో మనకు ఏం పని అసలు? ప్రతి దానికి ఒక దగ్గర సిమెంట్ రోడ్డు వేశారు మన దగ్గర, దానికి 70,000 రూపాయలు రాసుకున్నారు, ఓచర్ల మీద తీసేసుకున్నారు. చైర్పర్సన్ కూడా తెలియదు ఆ విషయం, ఎవరికి తెలియదు. చెట్లు మొక్కలు నాటి దగ్గర వచ్చేసి మొత్తం మొక్కలు నరికేశాడు, 3,70,000 రూపాయలు తీసుకున్నాడు. దానికి లెక్క లేదు, పక్కా లేదు. ఇవన్నీ అడిగితే బాధ కలగతాయి వీళ్ళకి. ఇది ఒకటే కాదు, లేఅవుట్ పరిస్థితులు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం మీకు ఇస్తాను. ప్రతి లేఅవుట్లో 10% వదలాలా, ఇదే కమిషనర్ గారికి తెలుసు. మొత్తం 2 లేఅవుట్లు ఉన్నాయి, ఆ లేఅవుట్లో 10% వదలాల్సిందే, ఆయన వదలలేదు కూడా గమ్ముకున్నాడు.
అది ఒక నిమిషం అన్న. అది మాత్రం నేను డే 1 నుంచి చెప్తున్నాను. ఈ రోజు దానికి నేను కమిట్ అయి ఉన్నాను. లేఅవుట్ అనాథరైజ్డ్గా వేయడానికి లేదు.
సరే అమ్మా, ఆల్రెడీ ఇప్పుడు వేస్తున్నారు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నాయి.
ఎవరైనా వేసుంటే అన్న ఒక నిమిషం ఉండండి. చూడు, ఆల్రెడీ 6 months back వేసినట్టు నాకు తెలియదు.
ఆల్రెడీ 6 months back కాదు నేను చెప్పేదమ్మా, ఇప్పుడు కొత్తగా వేసారు, రీసెంట్ గా వేస్తున్నారు.
ఇప్పుడు వేసారు, కొత్తగా వేసారు, రీసెంట్గా 2 లేఅవుట్లు వేసారు మేడం.
రీసెంట్ గా వేస్తున్న దానికే నేను అడుగుతున్నాను.
కాలువలు పూర్తి చేసి మరీ వేసారు.
ఏ దానికి రిజిస్ట్రేషన్ కూడా అయిపోతున్నాయి.
ట్రైన్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మరి చైర్పర్సన్ గారు ఏం చేస్తున్నారు, కమిషనర్ గారు ఏం చేస్తున్నారో అర్థమే కావట్లేదు.
ఏం సార్?
రెండోది ఇంకోటి కూడా అమ్మా, అది పేరు ఎవరిదో కాదు, కనకం రమణారెడ్డి అని చెప్పి ఎకరా చిల్లర 3 ఎకరాల చిల్లర సైట్ అది కృష్ణా పక్కనే ఉంది. దానికి మొత్తం వేసేశారు.
వేసారు,
కాలువ మొత్తం ఉంది, ఇది ఇరిగేషన్ కాలువ మొత్తం పూర్తి మొత్తం చేశారు.
మొత్తం పూర్తి చేశారు,
ముందర గుడపడి కాలువ ఉంటే ఆ కాలువ మీద ఇది కాంక్రీట్ వాల్ కట్టేశారు.
కట్టేశారు.
అదే కానీ మనకు ఆ స్థలం కానీ వదిలి ఉంటే మేము కొట్టు కట్టుకుంటాం, 25 కొట్లు వస్తాయి మనకి. ఈరోజు రాజేశ్వర సినిమా హాల్ ఉంది, అది కూడా డిస్మాండ్లింగ్ చేసేశారు. అది ఏం చేస్తారు రేపు మున్సిపల్ అసలు నుడా ఫండ్స్ లో నుడా గ్రాంట్లో పెడుతున్నారా, డిటిసి అప్రూవల్ చేస్తున్నారా, లేదా మున్సిపల్ అప్రూవల్ చేస్తున్నారా, మనకైతే తెలియడం లే. ఏ అప్రూవల్ చేసుకుంటున్నారు మీరే? అసలు మీరు చేయాల్సిన పని కూడా మమ్మల్ని అడగడం ఏంది, తప్పు కదా అది.
ఎన్ఓసీలు ఇస్తున్నారో లేదో కూడా తెలియదు సార్. ఎన్ఓసీ లేకుండా ఎట్ట కడతారు సార్ వాల్స్?
అసలు ఇంకోటి కూడా అమ్మా, ఇప్పుడు ఇంకోటి కూడా జరుగుతుందమ్మా. ఇప్పుడు నేనే స్థలం కొన్నాను, ఆడ అనాథ లేఅవుట్ స్థలం నేనే కొన్నాను. కొనుక్కున్న తర్వాత 14% మళ్ళీ నేను నగర పంచాయతీకి ట్యాక్స్ కడుతున్నాను. ఎందుకు కట్టాలి నేను? అదే నుడా అప్రూవల్ కానీ నేను కట్టాల్సిన అవసరం లేదు కదా. ఈ విధంగా అన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే కనీసం మొత్తం టోటల్ మీద గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ 50 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ నా కాడ ఉన్నాయి.
విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అమ్మా, దయచేసి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అమ్మా ఈ మున్సిపాలిటీ మీద.
మీ పేరు మీద ఒక అర్జీ తయారు చేసుకుంటున్నాను.
ఎన్ని అవకతవకలు జరిగినాయో అది మేము అడుగుతున్నామ్మా.
అసలు విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టాలి అసలు మీ మున్సిపాలిటీ మీద.
మీకు ఆ మచ్చరాని కాకండి.
ఏ రోజు కూడా మున్సిపాలిటీ కరెక్ట్గా చేయటం లే, ఏ పని సక్రమంగా లేదు.
దేనికైనా మిమ్మల్ని పిలిచి మీరు వస్తే మా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అమ్మా. మీరు దాన్ని చెప్పండి ధైర్యంగా.
ఒక పారిశుద్ధ కార్యక్రమం మాత్రం నీట్గా జరుగుతుంది, మిగతా పనులు ఏమీ జరగటం లే. కోటి రూపాయలతో మేము చెన్నూరు రోడ్డు 2 సైడ్ డ్రైన్స్ కట్టాము. ఈ రోజు ఆ డ్రైన్స్ ముందర వచ్చేసి ఆక్యుపేషన్ చేసేసి మొత్తం ఎంక్రోచ్మెంట్ చేసేసి ఉంటే వాళ్ళు వచ్చి స్లాబ్ వేసుకులాగా పనులు చేసుకుంటా ఉంటే ఆ నీళ్లు మొత్తం సెంటర్ నిలబడిపోతాయి. వారు వస్తే పడవలాగా మేము పడవలాగా వేసుకోపోవాలి ఊళ్ళోకి, నడిచిపోవడానికి కూడా లేదు. ఎందుకంటే మొత్తం ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కమిషనర్ గారిది. ఆయన ఉదయాన్నే 6 గంటలకు లేచి తిరుగుతున్నాడు. ఏ ప్రయోజనం? చేయాల్సిందిగా చేయండి.
ఎంత చేస్తాం సార్ ఆ కాలువ?
ఏదినా
అదే మీరు ఇప్పుడు చదివిన కాలువ ఎంత చేస్తాం?
అది నేను లేను అప్పుడు, శ్రీనివాసరావు గారు నేను వచ్చిన తర్వాత తీయలేదు.
దాన్ని తీయలేదు.
అంటే ఎక్కడో తీయాలని పెట్టాము.
దాన్ని ఎంత చేసాం ఒకసారి సార్?
ఏది ఇప్పుడు ఇదా ఇదా పేర్ల కాలువ ఆ టైంలో మీరు తీశారు, కొంత దూరం తీశారు,
దాన్ని పేర్ల కాలువ సార్. కొంత దూరంగా సార్, పూర్తిగా చేసాం. పంచాయతీ రోడ్డు కాడి నుంచి అక్కడ చేసాం.
దాకా చేశారు అన్న.
90,000 చేసాం.
ఇప్పుడు కూడా
నేను చెప్పేది 90,000 చేసాం.
ఓకే ఇప్పుడు కూడా
ఇప్పుడు 4.5 లక్షకి మీరు ఆగండి సార్. 4.5 లక్షకి ఇప్పుడు మీరు పిలుస్తున్నారు నామినేషన్ పద్ధతి మీద. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? అవినీతి తావు లేకుండా చేయండి అని చెప్పిన తర్వాత ఎమ్మెల్యే గారికి ఆ మరక అంటకూడదు,
ఓకే ఓకే ఖచ్చితంగా అంటదన్నా, నేను చెప్తున్నానన్నా అన్నా.
అంటకూడదు సార్, అంటకూడదు. ఆ రోజు నామినేషన్ పద్ధతిని ఇయ్యమని చెప్పిన తర్వాత ఫస్ట్ కౌన్సిల్ కదా వచ్చారు ఎమ్మెల్యే గారు ఎక్స్ఎఫ్సీ మెంబర్గా, ఆమెకు గౌరవంగా ఇచ్చి మేము నామినేషన్ పద్ధతి మీద ఒప్పుకున్నాం. అంతకుముందు మీటింగ్లో బాయ్కాట్ చేసి వెళ్ళిపోయినాం అందరం వద్దనుకొని. తర్వాత ఆమె గౌరవార్థం ఇచ్చాం. దాన్ని ఈ విధంగా మీరు 4,50,000 దానికి పెట్టే బదులు దాని ఆ అమౌంట్ డివైడ్ చేసి చాలా వాటికి పెట్టచ్చు. ఇంకా చాలా ఉన్నాయి వాటికి పెట్టచ్చు సార్.
ఇంకేదన్నది
ఉన్నాయి సార్, ఎత్తుకు మీరు మేం కాదు సార్ చెప్పేది.
మీరు అన్నారు కదనా, కాదు మీరు చెప్తే పలానా కాలువని.
మేము ఇంకా ఉన్నాయి సార్, ఇవన్నీ జరిగినాయి కాదు సార్. ఈ పెట్టినవన్నీ అదే సార్.
ఇంకోటి కూడా అన్నా
ఉండండి సార్, నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడండి సార్, నన్ను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
చెప్పండి చెప్పండి.
గంటకు ఒక గంటకి ఎంత ఇస్తారు సార్ మిషన్కి?
మా ఇంజనీర్ లేడునా, వస్తాను చెప్పేసి.
1500 ఇస్తారు గంటకి.
ఓకే
రోజుకి 10 గంటలు చేసిన 15,000. 10 రోజులు చేసిన మిషను 1.5 లక్ష. సరే చేసినారు, కాంట్రాక్ట్ ఎవరో చేశారు, ఒక 50 వేసుకోండి ఆదాయం 2 లక్షలు. 4.5 లక్షలు పెట్టి ఎవరు ఇది తిరిగి మనం చెల్లించాలా? ఎక్కడి నుంచి చెల్లిస్తారో? పన్నులు పెంచాలా, లేకపోతే ఇంకోటి చేయాలా? చేస్తేనే కదా తిరిగి చెల్లించాలి అమౌంట్. ఈ విధంగా మీరు ప్రతి కాలం ఆ విధంగా చేశారంటే ఏంది? కానీ అప్పుడికి తీసారా? ఎంత డెప్త్ తీశారు? ఎంత డెప్త్ తీశారో చెప్పండి. లేదా పక్కనేసింది ఏమన్నా ఎత్తారా? సిల్టు పక్కనేసిన సిల్టు ఎవరన్నా కాంట్రాక్టర్ ఇచ్చి తోలిచ్చాడా?
ఇంకా ఉందన్నా, మీరు ఇంకా ఉండదా మాట్లాడాల్సింది?
మాట్లాడింది అది సార్, మాట్లాడతాను సార్, మా తప్పు జరుగుతుంది కళ్ళ ముందర.
ఓకే అన్న అన్నా
అవినీతి రహిత పాలన చేయమని ఎమ్మెల్యే గారు ఆ విధంగా చేయండి, ఆ విధంగా చేయండి.
ఓకే ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాధారణ సమావేశం మన కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి సాధారణ సమావేశానికి ముఖ్య అతిథులుగా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సాధారణ సమావేశంలో మొత్తం 40 అజెండాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఒక అజెండాను మాత్రం కౌన్సిలర్స్ తిరస్కరించడం జరిగింది. మిగతా 39 అజెండాలు ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ఎమ్మెల్యే గారి సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీని మరింతగా అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.